నేను నడుపూరు సన్యాసరావు, విశ్రాంతి జిల్లా న్యాయమూర్తి, విశాఖపట్నం. ఈరోజు ఈ కార్యక్రమం ఈ అంబేద్కర్ సేవా సంఘం తరపున ఇక్కడ మనకి కొంతమంది పెద్దలు కుట్టు మిషన్లు ఇవ్వడం వల్ల ఇక్కడ వారికి జీవనోపాధి కోసం చెప్పి, వీరికి వృత్తిలో నైపుణ్యం కోసం చెప్పి ఈ మిషన్లు వారు ఇవ్వడం వల్ల ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అయింది. ఇందులో ముఖ్యంగా వారికి ఈ అంబేద్కర్ సేవా సంఘం గారు కోరిన వెంటనే కృష్ణా కాలేజీకి సంబంధించిన వాకర్స్ క్లబ్ వాకర్స్ అసోసియేషను, అదేవిధంగా మెసానిక్ గ్రూప్ వారు, అదేవిధంగా రాజశేఖర్ గారు వారు హిందుస్థాన్ పెట్రోల్ హిందుస్థాన్ షిప్యార్డ్లో పనిచేస్తున్నారు వారు, అదేవిధంగా ఈ సంఘం తాలూకా ప్రెసిడెంట్ సన్యాసి నాయుడు గారు కూడా కాంట్రిబ్యూషన్తో 4 మిషన్లు కొని ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా, స్త్రీమూర్తులందరూ కూడా ఉపయోగించుకొని వారు తాలూకా నైపుణ్యాన్ని పెంచుకొని దీని ద్వారా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరడమైంది.
జై భీమ్, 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 జై భీమ్.